గురుభ్యో నమః. మనం నేడు చూడబోయే వీడియోలో మీన రాశి వారి గుణగణాలు ఏమిటి, అలాగే వీరి జీవితం ఎలా ఉండబోతుంది, ఈ రాశి వారికి వచ్చే జీవిత భాగస్వామి వాళ్ళు ఈ రాశి వారు ఎలాంటి ఫలితాలను పొందుతారు అనే విషయాలను వివరంగా తెలుసుకుందాం. మీనరాశిలో జన్మించిన వారు పుట్టుకతోనే అదృష్టాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి దైవభక్తి కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఎదుటివారిని ప్రేమించే తత్వం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎదుటివారి మనస్తత్వాన్ని తెలుసుకుని దానికి తగ్గట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు విపరీతమైన లోక జ్ఞానాన్ని కూడా కలిగి ఉంటారు. వీరు ఎదుటివారిని తొందరగా నమ్మి మోసపోయే లక్షణాలు కూడా కలిగి ఉంటాయి. అలాగే ఈ మీనరాశిలో జన్మించిన పురుషులకు దైవభక్తి బాగుంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా శాస్త్రాలను చదివి ధర్మజ్ఞానాన్ని కలిగి ఉంటారు. ఇక వీరికి ఉద్యోగం చేయడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. అలాగే వీరు వ్యాపారం చేయడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీరు చేసే పని ద్వారా వీరితో పాటు వీరి కుటుంబం అలాగే మరో నలుగురికి మంచి జరగాలనే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మీనరాశిలో జన్మించిన స్త్రీలు పూజలు పురస్కారాలు తక్కువ చేసినప్పటికీ తల్లిదండ్రులను ఎక్కువగా గౌరవిస్తారు. అలాగే ప్రతి విషయంలోనూ ఎంతో బాధ్యతగా ఉండి వారి తల్లిదండ్రులు చెప్పే ప్రతి మాటను వింటారు. ఇక మీనరాశిలో జన్మించిన వారు తమ జీవిత భాగస్వామిని అలాగే తమ కుటుంబాన్ని ఎంతో ప్రేమిస్తారు. అందువల్ల ఈ రాశి వారికి వచ్చే జీవిత భాగస్వామి వల్ల వీరికి సమస్యలు వచ్చినప్పటికీ వాటిని వీరు ఎంతో తెలివిగా పరిష్కరించుకుని వారి జీవిత భాగస్వామితో ఎంతో సంతోషంగా ఉంటారు. అంతేకాదు, ఈ మీనరాశి వారు తమ జీవితంలో సక్సెస్ని పొందడం కోసం ప్రతిరోజు వీరి తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. అలాగే మీ జీవిత భాగస్వామి మాటలను కూడా గౌరవిస్తే వీరికి అంతా శుభమే జరుగుతుంది. ఇక ఈ మీనరాశి వారికి మరెన్నో శుభ ఫలితాలను పొందటానికి ప్రతిరోజు విష్ణు సహస్రనామాలను అలాగే హనుమాన్ చాలీసాను పారాయణం చేయాలి. ఈ విధంగా చేస్తే వీరికి అంతా శుభమే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి మీన రాశి గురించి పూర్తి వివరాలు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.